టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు, ఆ తర్వాత అని ప్రతి ఒక్కరూ గుర్తించే పరిస్థితి ఉందని అన్నారు.
అభీష్టాన్ని తెలుసుకొని సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి, తెలుగు జాతి గౌరవం గురించి అలనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన ఒక పార్టీ, అదే ఒక చరిత్ర, అదే ఆ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ పెట్టి ఈ రోజుకి కూడా తెలుగు ప్రజలు గర్వంగా నిలబడేటట్టుగా చేసిన ఆ మహానుభావుడికి మనందరి తరపున ఘన నివాళులు అర్పిస్తూ, ఈరోజు అదే తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా ఒక తండ్రి స్థానంలో ఉండి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా, ఎంతోమంది ఎన్నో మాటలు అన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త గురించి, తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, కార్యకర్తల గురించి, తెలుగు ప్రజల గురించి నేనున్నానని అన్ని అవమానాలు పడి కూడా, మీ అందరి గురించి అవమానాలు పడినా కూడా చెక్కు చెదరని చిరునవ్వుతో మన ఎదురుగా నుంచున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు తండ్రికి తగ్గ తనయుడు, తాతకి తగ్గ మనవడు అంటుంటా. మొన్నైతే తండ్రికి తగ్గ తనయుడని చాలా సందర్భాల్లో నేను నిరూపించిన నా సోదరుడు లోకేష్ బాబు గారు మొన్న మానవత్వం, తెలుగుదేశం పార్టీ అంటేనే మానవత్వంతో కూడిన పార్టీ అని తాతకు తగ్గ తనయుడిగా మొన్ననే నిరూపించిన తను తన సొంత ఖర్చులతో అవయవదానం చేసిన ఒక గుండె మార్పిడి విషయంలో ముందుకొచ్చి నడిపించిన వ్యక్తి నా సోదరుడు అని గర్వంగా చెప్పుకునే మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, ముఖ్యంగా ఈ వేదికను అలంకరించిన అతిరథ మహారథులు, ఇందులో నేను చాలా చిన్నదాన్ని, ఎందుకంటే 83వ సంవత్సరం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గురించి ఎన్నో త్యాగాలు చేసి ఈ రోజుకి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ ఉంటే మనం ఉన్నామనుకునే విధంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నా కోసం పుట్టిన పార్టీ, నా జాతి కోసం పుట్టిన పార్టీ, నా కుటుంబం కోసం పుట్టిన పార్టీ, ఈ పార్టీ జెండా ఎన్ని ఒడిదుడుకులున్నా కూడా కిందన పడకూడదు అని, పడే సందర్భం వచ్చినా కూడా కిందన పడనివ్వకుండా రెండు చేతులతో ఒడిసి పట్టుకొని ధైర్యంగా గుండె నిబ్బరం చేసుకొని గుండెని చీల్చుకుంటూ బయటకు వచ్చిన జెండాను పట్టుకున్న ప్రతి కార్యకర్తకి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ బలం, బలగం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే ఒక్కొక్కసారి నాకు 12 సంవత్సరాల రాజకీయ అనుభవం, ఈ రాజకీయ అనుభవంలో చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము పార్టీ క్యాన్వాసింగ్కి వెళ్ళినా, ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళినా పెద్దవాళ్ళిద్దరు ముగ్గురు వచ్చి ఏదైనా పెన్షన్ అడుగుతారేమో, లేకపోతే ఏదైనా హౌసింగ్ స్కీమ్ అడుగుతారేమో అనుకుంటే నా దగ్గరకు వచ్చి చాలా సందర్భాలు అమ్మ పార్టీ జెండా ఇవ్వమ్మా మా ఇంటికి కట్టుకుంటానని చెప్పి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి మహానుభావులందరూ ఉండబట్టే 43 సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా ఈరోజు పార్టీ నిలబెట్టుకోగలుగుతున్నాం. ముఖ్యంగా తండ్రి స్థానంలో ఉన్నారని ఎందుకు మాట్లాడుతున్నానంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారి గురించి, ఏదైతే పార్టీ ఈరోజు మన సిద్ధాంతం, పేదరిక నిర్మూలన అని మన సిద్ధాంతం, ఈ నేను కమ్యూనిస్ట్ని కాదు, నేను సోషలిస్ట్ని కాదు, నేను హ్యుమానిస్ట్ని అని చెప్పి ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పిన సందర్భం నుంచి ఈ రోజుకి నేను అదే విధంగా ఉంటాను అని చెప్పి ఈరోజు నీతిగా నిజాయితీగా తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రపంచవ్యాప్తంగా గర్వపడేలా ఈరోజు ముందుకి విజనరీతో నడిపిస్తున్న నాయకుడు. ఈ సందర్భంగా మనందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. 1998లోనే అమెరికాలోని ఇలినాయిస్ గవర్నర్ జిమ్ హెడ్లర్ గారు చంద్రబాబు నాయుడు గారి గౌరవార్థం సెప్టెంబర్ 24న నాయుడు డేగా ప్రకటించిన సంగతి ఇక్కడున్న చాలా మందికి తెలియకపోవచ్చు. ఈరోజు చాలా గర్వపడుతున్నా అటువంటి నాయకుడు నాయకత్వంలో ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నించున్నా కూడా అది జీవితానికి పరమార్థమే అన్న విషయాన్ని ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. మీ అందరికీ తెలియాలి, గౌరవ చంద్రబాబు నాయుడు గారు అంటే మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో, ప్రతిపక్ష నాయకుడి హోదాలో చాలామంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చేటప్పుడు నా స్వయంగా నేను చెప్తున్నా, ఈ సందర్భం ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయా. నేను కూడా చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చాలా విషయాలు సార్తో మాట్లాడేయాలని చెప్పి మాట్లాడడానికి వెళ్తా. ఏమ్మా అనిత, ఏమ్మా అంటారు, అనిత కూడా కదా ఏమ్మా అంటారు. అనేసరికి మొత్తం మర్చిపోతా. 2 సార్లు అలా వెనక్కి తిరిగి వచ్చా. మూడోసారి చిన్న పేపర్ మీద రాసుకెళ్ళి ఏంటో రాసుకొని వచ్చావు అన్నారు. సార్ మిమ్మల్ని చూస్తే నేను అన్నీ మర్చిపోతున్నాను సార్, మరి ఏం పని చేస్తుందో నాకు తెలియట్లేదు, అందుకే రాసుకొని వచ్చాను సార్ అన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా స్వయం అనుభవం ఒకటి చెప్పాలి, ఏం ఆరా పని చేస్తుందో తెలియదు కానీ ఆయన చుట్టూ ఒక్కసారి ఆయన రూమ్లోకి వెళ్ళేసరికి మైండ్లో అన్నీ వెళ్ళిపోతాయి, ఒకటే ఒకటి గుర్తొస్తుంది, అతను మా నాయకుడు, ఆ నాయకుడితో మేము పనిచేయాలి అని ఒకే ఒక థాట్తో మేము బయటకు వచ్చే పరిస్థితి కనిపించిందంటే that is Chandrababu Naidu, that is Chandrababu Naidu. నేను ఎందుకు చెప్తున్నాను, చాలా గర్వంగా చెప్తా. ఎక్కడున్నారు? తెలుగుదేశం పార్టీలో. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్ అనేసరికి బాబు చంద్రబాబు నాయుడు గారు అని అనేసరికి ఎక్కడ ఎంత ఉప్పొంగుతుందంటే గుండె. అది ఈరోజు మన పార్టీ. అటువంటి పార్టీలు ఈరోజు ఆయన పడ్డ కష్టం గురించి కూడా మీకు చెప్పాలి. రోజుకి ప్రతిపక్షంలో ఉండేటప్పుడు అలాగే కష్టపడతారు, అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకన్నా ఎక్కువ కష్టపడే వ్యక్తి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు, మాకన్నా బాగా మీకే తెలుసు. కానీ ఇప్పుడు అతి దగ్గరగా చూస్తుంటే చాలామంది అతని వయసు గురించి మాట్లాడతారు, ఏజ్ జస్ట్ నెంబర్ అని చెప్పి నిరూపించిన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి రోజుకి 16 గంటలు 17 గంటలు కూర్చున్న వ్యక్తి మళ్ళా బ్రేక్లో తప్ప బయటికి లగని వ్యక్తి, ఎన్ని గంటలైనా సమీక్ష చేసి చాలా ఇన్డెప్త్ వరకు వెళ్ళిన వ్యక్తి. ఒకసారి నేను రివ్యూలో కూర్చున్నా, నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫుల్గా ప్రిపేర్ అయిపోయాము, ప్రాబ్లం ఏం లేదు, సార్ ఏమన్నారు ఈరోజు పొగుడుతారని చెప్పి వెళ్ళా. మొత్తం తిరిగేశారు ఒక 10 నిమిషాలు. సార్ అలా చూసి మా వైపు చూసి ఇందులో ట్రాఫిక్ ఇష్యూస్ ఏవి అని అడిగారు. ఆ రోజు నేను డీజీపీ గారు మొహం మొహం చూసుకునే సందర్భం. అంటే ఎంత ఇన్డెప్త్కి వెళ్తారో చెప్తున్నా. అటువంటి వ్యక్తి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, మీరందరూ 2047 గురించి మాట్లాడుతూ ఉంటే ఏమో ఏంటో ఎప్పుడు 2047 ఇప్పుడు ఏంటి మనకి అనుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. 2020 గురించి మాట్లాడేటప్పుడు నేను ఒక స్టూడెంట్ని. ఆ రోజు 2020 గురించి మాట్లాడేటప్పుడు స్టూడెంట్ని కాస్త 2020 విజన్ వచ్చేసరికి ఆయన పక్కన కూర్చుని ఒక మహిళా అధ్యక్షురాలుగా నేను ఆయన పక్కన కూర్చున్న పరిస్థితి వచ్చిందంటే అది విజనరీ. ఈరోజు హైదరాబాద్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తారు. ఒక ఐఎస్బి కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఎయిర్పోర్ట్ కానీ, అక్కడున్న హైటెక్ సిటీ కానీ, ఎక్కడికి వెళ్ళి తలుపు తట్టినా this is Chandrababu Naidu అడ్డా అని చెప్పే పరిస్థితి హైదరాబాద్లో కనిపించింది. మళ్ళా అదే పరిస్థితి రావాలి, రాబోతుంది మన అమరావతిలో. మన అమరావతి చరిత్ర ఉన్నంత వరకు అమరావతి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు 3 తరాలు చూస్తుంటారు. నాయక, మీకు ఒక విషయం చెప్తున్నా, మీరు 3 తరాల నాయకులను చూశారు, 4వ తరం నాయకులను చూడబోతున్నారు. 40 తరాలు వచ్చినా కూడా అమరావతి అని వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారే గుర్తొస్తారు తప్ప వేరే ఏ నాయకుడు గుర్తుకు రాడు, రాబోడు. ఇది సత్యం. ఏదో సారున్నారు కదా పొగడ్డానికి మాట్లాడలే, నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా. 2047 ఏదో ఒకటే ఒక విషయం చెప్పి ముగిస్తా. 2047 విజన్ పెట్టుకొని 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఎలా చేయాలి, 5 సంవత్సరాలు 2047కి మనం ఏం చేయాలి అని ఇప్పటి నుంచి ప్రణాళిక రాసుకున్న నాయకుడు ఎవరినైనా చూసామమ్మా? మనమే ఇంట్లోనే ఉన్న పద్దులు రాసుకోము, సంవత్సరానికి సరిపడి ఏం కావాలి, ఏం చేయాలి, నా పిల్లడు ఏం చేయాలి మాట్లాడుకోము. నీ పిల్లడు ఏం చేయాలి, నీ పిల్లడికి ఎలాంటి ఉద్యోగం కావాలి, నీకు ఎలాంటి ఇల్లు కావాలి, నీకు ఎలాంటి జీవనోపాధి కావాలని 24 గంటలు లోపల కూర్చొని రాసుకుంటున్న వ్యక్తి అమ్మా ఆయన. అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఎంత దీవించాలో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ 20 పేదరిక నిర్మూలనే ప్రధాన ధ్యేయంగా పుట్టిన తెలుగుదేశం పార్టీకి నిజంగా మణిహారం మన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చెప్తున్నానంటే మన సీఎం గారి గురించి, ఈ రేపు 2047 ఉగాది రోజున 2047 విజన్ ప్రకారం పేదరిక నిర్మూలనే ధ్యేయంగా, తలసరి ఆదాయం పెరగటమే ధ్యేయంగా 20 లక్షల